ఈ వీక్ ఎలిమినేషన్ అయితే రద్దయింది. టీఆర్పీ రేటింగ్ కోసం బిగ్ బాస్ వాళ్ళు అయితే దివ్య తనుజ గొడవ వల్ల టీఆర్పీ రేటింగ్ పెరుగుతుందని, ఇందులో భరణి గారు ఎవరిది తప్పెవరిది, ముందు గొడవ స్టార్ట్ చేసింది ఎవరు అని అంటే తప్పు ఎవరిది అంటే తనుజది అని చెప్పడం వల్ల ఈసారి భరణి గారు తనుజకు కాకుండా దివ్యకు సపోర్ట్ చేయడం వల్ల ఇంకో డ్రామా జరుగుతుంది, దీనివల్ల టీఆర్పీ రేటింగ్స్ ఎక్కువ పెరుగుతాయి అని అయితే ఇక్కడ ఎలిమినేషన్ రద్దు చేసిర్రు. ఇక్కడ రద్దు ఎట్లా చేసిర్రు అంటే ఇమాన్యుయల్ దగ్గర ఉన్న పవరస్త్రాన్ని అయితే వాడమని అని అడిగితే ఇమాన్యుయల్ అయితే సంజన గారి కోసం, సంజన గారు వెళ్ళడం ఇష్టం లేక పవరస్త్రాన్ని అయితే వాడడం నాకు ఓకే అని చెప్తాడు. ఈ వీక్ ఎలిమినేషన్ ఓటింగ్ వల్ల కాకుండా పవరస్త్ర వల్ల ఆగిపోయింది. ఇది ఎంతవరకు కరెక్టో మీరు కామెంట్ చేయండి. Please do subscribe.